రెండు వేల ఇరవై ఐదులో రేవంత్ మార్క్ నాలుగు విజయాలు. పరిపాలనలో తనదైన మార్కును చూపిస్తూ పాలిటిక్స్లో అందరి అంచనాలకు మించి సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ చక్రం తిప్పుతున్నారు. సొంత పార్టీ నేతలతో పాటు ప్రతిపక్షాలను సింగిల్ హ్యాండ్తో కంట్రోల్ చేస్తున్నారు. కలహాలకు కేరాఫ్ అడ్రస్గా ఉండే కాంగ్రెస్లో సీనియర్లుగా ఉన్న సహచర మంత్రులతో సమన్వయం చేసుకుంటూ ఎక్కడా గ్యాప్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాంగ్రెస్లో మూడు నెలల కంటే ఎక్కువ కాలం సీఎం ఉండరనే ప్రచారాన్ని పటాపంచలు చేస్తూ జేజేలు కొట్టించుకుంటున్నారు. ఏడాది పాలనలో ప్రతిపక్షాలను ధీటుగా ఎదుర్కోవడంలో తనదైన మార్కు పాలిటిక్స్ను నడుపుతున్నారు. ఈ ఏడాది కీలక ఘట్టాలతో తన గ్రాఫ్ను అమాంతం పెంచేసుకున్నారు. ముఖ్యంగా నాలుగు అంశాల్లో ఆయన వెరవకుండా దూకుడు ప్రదర్శించారు. ఇది ఆయనకు విజయాలను తీసుకువచ్చింది. బలమైన ముఖ్యమంత్రిగా ప్రజల్లో గ్రాఫ్ పెంచేలా చేసింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మూసీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం సంకల్పంగా పెట్టుకున్న ముఖ్యమంత్రి హైడ్రాను దూకుడుగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎన్ని విమర్శలు ఎదురైనా, కోర్టుల నుంచి ఆక్షేపణలు వచ్చినా, ఒకానొక దశలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చినా వెనక్కి తగ్గలేదు. ఈ క్రమంలో మూసీ పరివాహక అభివృద్ధికి కట్టుబడిన తీరును స్పష్టం చేసింది. Next future city. Future city పెట్టుబడులు ఈ ఏడాది రెండు విషయాల్లోనూ సీఎం రేవంత్ రెడ్డి పక్కా ప్లాన్తో వ్యవహరించారు. ఫ్యూచర్ సిటీ వంటి మహానగరానికి ప్రాధాన్యమిచ్చారు. అదే సమయంలో ఫార్మా సహా సెమీకండక్టర్ ప్రాజెక్టులకు పెద్దపీట వేశారు. అదేవిధంగా రెండు వేల నలభై ఏడు నాటికి రైజింగ్ తెలంగాణ పేరుతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పం పెట్టుకున్నారు. ఇటీవల కూడా పెట్టుబడుల సదస్సును నిర్వహించారు. వీటితో పాటు హైదరాబాద్ నగరం గురించి ప్రపంచ దేశాలకు తెలిసేలా ప్రపంచ సుందరుల పోటీకి ఆతిథ్యమిచ్చారు. అలానే నగరాన్ని విస్తరించడం, జోన్లుగా వర్గీకరించడం ద్వారా అభివృద్ధికి పెద్దపీట వేశారు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి సర్కారు చేపట్టిన కులగణన ఈ ఏడాది పెద్ద సంచలనమేనని చెప్పాలి. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ చేపట్టిన కులగణన గతేడాది పెద్ద సంచలనమేనని చెప్పాలి. రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తొలిసారి కులగణన చేపట్టడం ద్వారా బీసీల సంఖ్యను తేల్చారు. తెలంగాణ సమాజంలో నలభై మూడు శాతం మంది బీసీలు ఉన్నారని గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి వారికి నలభై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయించారు. పంచాయతీ ఎన్నికల నుంచే దీన్ని అమలు చేయాలని భావించినా రాష్ట్రపతి, గవర్నర్ల నుంచి ఈ బిల్లుకు ఆమోదం పొందలేదు. అయితే రాజకీయంగా మాత్రం అన్ని పార్టీలను ఒకే తాటిపైకి తీసుకురావడంలో రేవంత్ సక్సెస్ అయ్యారు. గతేడాది జరిగిన రెండు కీలక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయ తీరాల దిశగా నడిపించారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలో విజయంతో పాటు ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఎనిమిది వేల మంది సర్పంచులను గెలిపించుకోవడం ద్వారా తన హవాకు తిరుగులేదన్న వాదనను రేవంత్ రెడ్డి నిరూపించుకున్నారు. ఇక పార్టీలో చిన్నపాటి విభేదాలు, మంత్రుల మధ్య చికాకులు వచ్చినా వాటిని పెద్దవి కాకుండా హెచ్చరించారు. కానీ ఇప్పుడు నైని బొగ్గు కేసు వ్యవహారం మాత్రం రేవంత్ సర్కార్ మెడకు చుట్టుకుంది. దీని నుంచి రేవంత్ ఎలా బయటపడతారో చూడాలి.